హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరి నుంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక యమ్మీ వీడియోతో వచ్చేసానండి. అదేనండి, తమ్నేల్లో చూసారు కదా, చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి చీటీలు వేసి మరీ వండానండి. ఇంతకీ దేనికి అనుకుంటున్నారా? నేను ఎప్పుడు కూడా ఇంట్లో చికెన్ పచ్చడి చేస్తా. ఇంతకుముందు కూడా కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే నా ఫ్రెండ్స్కి నేను ఇచ్చా, నేను చేసింది టేస్ట్ చేస్తారనేసి. అయితే ఈసారి అంటే ఎక్కువ మంది ఉంటారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా సరే. సో అందరికీ సమానంగా ఒకేసారి ఇవ్వలేను. నేను చేసేదంతా కేజీ, కేజీన్నర, కేజీన్నరకు మించి నేను ఎక్కువ చేయలేను చికెన్ పచ్చడి. ఎందుకంటే అంత పెద్ద గిన్నెలు లేవు, అంత టైం ఎక్కువసేపు స్టవ్ దగ్గర నించొని వండేంత ఇది ఉండదు. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇవన్నీ చేయాలంటే కష్టం కదా. సో అందుకనే నా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వాలని నాకు చాలా కోరికగా ఉంటుంది. అందుకని నేనేం చేశానంటే ఫ్రెండ్స్ చీటీలన్నీ ఒక ఫ్రెండ్స్ పేర్లన్నీ రాసి ఒక చీటీలోనే ఒక బాక్స్లోని వేసేసి చీటీల్లాగా ఒక బాక్స్లో పెట్టాను. ఇంకొకటి ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఓన్లీ ఫ్యామిలీస్ వాళ్ళ పేర్లన్నీ రాసి ఒక బాక్స్లో చీటీలు గా రాసి బాక్స్లో వేశాను. రెండింటిలోంచి రెండు పేర్లు తీస్తున్నాను అనమాట. సో అలా రెండింటిలోంచి రెండు పేర్లు తీసి నేను చేసుకున్నప్పుడు అంటే నాకు ఇంట్లో అయిపోయినప్పుడు పిల్లలకి చేస్తానండి. నేను తిన్ను పెద్దగా, ఏదో చిన్న టేస్ట్ చూస్తాను కానీ పిల్లలు చేస్తాను కదా. చేసినప్పుడు ఫ్యామిలీ వీళ్ళకి కూడా ఇవ్వచ్చు కొంచెం కొంచెం, నాతో పాటు సమానంగా వాళ్ళు కూడా తింటారు కదా అనేసి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. అందరికీ ఒకేసారి ఇవ్వలేను కాబట్టి సో ఎవరిది పేరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఇచ్చేద్దాము, ఇంకా నాకు ఎటువంటి బాధ ఉండదు, అబ్బా వీళ్ళకి ముందు ఇచ్చాను వీళ్ళకి వెనక్కి ఇచ్చాను అనే ఒక ఇంటెన్షన్ అదే టెన్షన్ కూడా ఉండదు అనేసి నేను ఇలాగా చికెన్ పచ్చడి చేసి అందరికీ పంచుదామని నేను డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఎవరు చికెన్ పచ్చడి ఇప్పటి వరకు చేసుకొని తినలేదు. మా బ్రదరు, నా కజిన్ బ్రదర్ చేశాడట, వాడు చెప్పాడు, అక్క నేను చేశానక్క చాలా బాగా వచ్చింది అనేసి. బట్ వాడు కూడా చేసుకోవట్లేదు ఇప్పుడు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి నేను ఇవ్వాలి అని అనుకొని, అంటే నా ఇష్టం ఇది, నాకు ఇవ్వాలనిపించి నేను ఇది చేస్తున్నాను ఇప్పుడు అదనమాట. అందుకే చీటీలు వేసి మరీ చికెన్ పచ్చడి పంచాను అని. అఫ్కోర్స్ ఈ వీడియో చేసినప్పటికీ చికెన్ పచ్చడి ప్యాక్ చేశాను, తర్వాత ఇస్తానన్నమాట. ఇప్పుడు దీనికోసం ఇప్పుడు చికెన్ పచ్చడి చాలా సింపుల్గా చెప్పేస్తున్నానండి, చాలా చాలా ఈజీ ప్రాసెస్ చెప్పేస్తున్నాను. దీనికి నేను కేజీన్నర తీసుకున్నాను. అంటే మోతాదు ఎలా వస్తుంది అని అనుకున్నానంటే, నాకు హాఫ్ కేజీ, ఫ్యామిలీ మెంబర్కి ఒక హాఫ్ కేజీ, ఫ్రెండ్కి ఒక హాఫ్ కేజీ అన్నట్టుగా చేయాలనేసి నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను, బోన్ తోటి, విత్ బోన్స్. నేను ఇదివరకు ఏంటంటే బోన్లెస్ చేసేదాన్ని, పిల్లలు అడుగుతున్నారు బోన్స్తో చెయ్యమ్మా అనేసి. సో అందుకనే బోన్ పీసెస్ చిన్న ముక్కలుగా చికెన్ షాప్ వాడితోటి చిన్న ఒక 2 ఇంచెస్ పీసెస్ లాగా కట్ చేయించేసి బాగా వాష్ చేసేసుకున్నాను. బాగా అంటే చాలా బాగా వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసి అందులోకి ఒక చెంచా, ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొంచెం ఒక చెంచా, అంటే మొత్తం ముక్కకంతా సరిపోవాల్సిన అవసరం లేదు, అలాగా ఒక స్పూన్ వరకు ఉప్పు వేసేసి ఒక దగ్గర, అంటే స్నానం చేయకముందు ఇవన్నీ చేసేస్తే బాగుంటుంది కదా అనేసి అన్నీ కలిపేసుకొని పసుపు ఉప్పు కలిపేసుకొని మ్యారినేట్ చేసేసి కొంచెం ఆయిల్ వేసేసి మ్యారినేట్ చేసేసి అలా పక్కన పెట్టేసాను. నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. సో అందుకనే కొంచెం గట్టిగా పడింది. చలికాలం కదా, తొందరగా గట్టిగా అయిపోతుంది. తర్వాత పర్వాలేదు, గట్టిగా ఉన్నా సరే పర్వాలేదు. అలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లోని పెట్టేసి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మూత పెట్టాలి, ఎందుకంటే వాటర్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే అందులోంచి వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ మెయిన్ డ్రైన్ అయితే మనకి చికెన్ పచ్చడి అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకే ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకోకుండా కూడా ఆయిల్లో డైరెక్ట్గా పచ్చి చికెన్ పీసెస్ని వేసుకోవచ్చు, బట్ అది నీసువాసన వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒకసారి చేశాను, చాలా స్మెల్ టేస్ట్ బాగుంటుంది కానీ స్మెల్ వస్తుంది. సో అందుకనే బాయిల్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఇంకా తర్వాత మందంగా ఉన్న ఒక తపాలు తీసుకొని అందులోని మసాలా, చికెన్ పచ్చడికి మసాలా ఫ్రై చేసుకుంటాము. ఫస్ట్ వచ్చేసి ఒక 2 ఇంచీల వరకు దాల్చిన చెక్క తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ 4 యాలకులు అయితే సరిపోద్ది. బట్ నేను యాలకులు, పసుపు, జీలకర్ర ఇవన్నీ ఈ 3 ఇంగ్రీడియంట్స్ నాకు వంటల్లో వేయవలసిన దానికంటే ఎక్కువే వేస్తాను, నాకు ఇష్టం అంతే. ఇష్టమైతే 3-4 చాలు. అలాగే ఒక పావు కప్పు వరకు ధనియాలు, ఫ్రెష్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలు, ఇది వచ్చేసి ఒక స్పూన్ వరకు టేబుల్ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వరకు జీలకర్ర వేసుకొని, జీలకర్ర అయితే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది, బట్ చెప్పాను కదా నేను ఎక్కువ వేస్తానని. వేసుకొని బాగా ఫ్రై చేసుకొని బాగా చల్లబడేంత వరకు కూడా పక్కన పెట్టేయాలి, అప్పుడే గ్రైండ్ చేయకూడదు. ఈ లోపల ఈ చికెన్లో వాటర్ అది దిగుతుంది కదా, వాటర్ దిగిన తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టేయాలి చికెన్ని. హై ఫ్లేమ్ మీద పెట్టి దగ్గరికి చేసేస్తే వాటర్ ఈజీగా డ్రైన్ అయిపోతుంది. ఇంకా ఈ వాటర్ డ్రైన్ అయ్యేలోపు ఈ మిక్సీలోని ఇప్పుడు నేను ఈ పౌడర్ బాగా చల్లబడాలండి, ఈ మసాలా పౌడర్. అప్పుడైతేనే మనకి మెత్తటి పౌడర్ వస్తుంది. లేదనుకోండి అసలు పౌడర్ అవ్వదు, ఒకవేళ బరక బరకగా అయినా అదంత టేస్ట్ ఉండదు. సో అందుకనే చల్లబడిన తర్వాత చూస్తున్నాను బాగా చల్లబడిందా లేదా అనేసి. చల్లబడింది. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసేసుకుంటాను. ఇంకా పౌడర్ అది చేసేసుకున్నాను కదా, ఇప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి మనం పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో అసలు వాటర్ వేయకూడదు.
ఈ పౌడర్, ఈ చికెన్ మసాలా పౌడర్ కానీ లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మనం చికెన్ పచ్చడి ఎప్పుడైతే చేస్తున్నామో అప్పుడు మాత్రం చేస్తేనే టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. లేదనుకో అసలు ఏమీ బాగోదు. ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఈ అల్లం వెల్లుల్లి రుబ్బేటప్పుడు, గ్రైండ్ చేసేటప్పుడు చుక్క వాటర్ కూడా వేయకూడదు. అలా వేయకుండా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా డ్రైన్ అయిపోయింది, అది అలా పక్కన పెట్టేసి ఇప్పుడు పచ్చడికి వెళ్ళిపోదాం. మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉండేవే, సాల్ట్, కారం అవన్నీ కూడా ఇంట్లో ఉండేవే కాబట్టి ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక పెద్ద కళాయి తీసుకున్నాను, ఎందుకంటే కేజీన్నర కాబట్టి ముక్కలు పీసెస్ పీసెస్గా అయిపోకూడదు కాబట్టి, పీసెస్ పీసెస్ అయిపోయినా పర్వాలేదు, అది కూడా టేస్ట్గానే ఉంటుంది. పీసెస్ పీసెస్గా అవ్వకూడదు కాబట్టి నేను ఈ పెద్ద కళాయి తీసుకున్నాను. ఇందాకలా స్టార్టింగ్లో నేను బయటికి వెళ్ళి బయట వీడియోలు తీసాను కదా, ఎందుకు వెళ్ళాను అనుకుంటున్నారా? చికెన్ పచ్చళ్ళలోకి ఆయిల్, నిమ్మకాయలు, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్, మసాలా దినుసులు నా దగ్గర అయిపోయినాయి. అవి తేడానికి మార్కెట్కి వెళ్ళానండి. ఆ విషయం అక్కడ చెప్పలేదు, ఇక్కడ చెప్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేస్తున్నాను. ఇది వేరుశనగ నూనెతో చేస్తున్నాను. నువ్వుల నూనెతో చేసుకున్నా పర్వాలేదు, వేరుశనగ నూనెతో చేసుకున్నా పర్లేదు. రిఫైండ్ ఆయిల్తో మాత్రం అసలు చేయమాకండి, అసలు ఏం బాగోదు. సో వేరుశనగ నూనె తెచ్చుకోవడానికి వెళ్ళి తెచ్చుకొని ఇప్పుడు వేస్తున్నాను. 400 ml అండి, 400 ml వరకు చేసుకున్నాను. అంటే ఒక గ్లాసు 200 ml వరకు వస్తుంది. నేను 400 ml వరకు ఆయిల్ వేసాను. 300 ml వేసినా పర్వాలేదు, బట్ ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుందనేసి వేసాను. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. ఓ పొగలు వచ్చినట్టు మరిగినట్టుగా వేయకూడదు. అలాగని చిన్న కొంచెం వేడెక్కినా కూడా సరిపోదు అనమాట. మీడియంగా మరగాలి. ఇగో ముక్క వేసిన వెంటనే ఈ విధంగా ఫ్రై అయ్యే స్టేజ్లో ఉంటే పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని వేసేసి అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో స్టార్టింగ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పేల్చదు. ముక్కలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పేల్చకుండా జాగ్రత్తగా కలుపుకొని మళ్ళీ ఒక 50% కుక్ అయిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల వరకు బాయిల్ అవుతుంది. ఆల్రెడీ ఇందులో వాటర్ అది డ్రైన్ చేసేసాం కాబట్టి, ఉడకబెట్టేసాం కాబట్టి మనకి తొందరగానే ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో 2-3 సార్లు కలుపుతూ ఉండాలి. అంటే కిందన అడుగు అంటుకుంటుంది కదా, ఆ అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, పీస్ ఇలాగ చికెన్ ఇలా ఈ విధంగా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అంటే మీకు ఈజీగా అర్థం అవడానికి బంగారు రంగు వస్తుందండి, మంచి బంగారం కలర్ వస్తుంది. ఫ్రై అయిన తర్వాత మనకి స్మెల్ కూడా తెలిసిపోద్ది. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, 3 స్పూన్లు. యాక్చువల్లీ కేజీన్నరకి 4 స్పూన్లు వేయాలి, టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, బట్ నేను 3 వేస్తున్నాను.
ఇంట్లో కొద్దిగా పాపకి మధ్య సర్జరీ జరిగింది. సో మసాలాలు ఎక్కువ తినకూడదని అన్ని స్పైసెస్ అన్నీ కూడా తక్కువ తక్కువే వేశాను అనమాట. అసలు యాక్చువల్లీ నేను చెప్పిన కొలతలన్నీ కూడా కేజీ చికెన్కి, నేను కేజీన్నర చికెన్కి ఈ కొలతలు వాడుతున్నాను, ఎందుకంటే స్పైసీ ఉండకూడదని. ఇప్పుడు నేను ఎవరికైతే నా ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి నేను ఈ పచ్చడి పంపిస్తున్నానో వాళ్ళు కూడా స్పైసెస్ తక్కువగానే తింటారు. సో నాకు ఇది వండడం ఈజీ అయిపోయింది. ఇంతకీ ఎవరి పేర్లు వచ్చాయో నేను ఎవరికి పంపిస్తున్నానో లాస్ట్లో చెప్తానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి మంచి గోల్డ్ కలర్లోకి రావాలి. ఆ విధంగా వచ్చేంత వరకు కూడా సిమ్ మీద పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. హైలో పెడితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తొందరగా మాడిపోతుంది. సో ఇదిగో చూసారు కదా, ఈ గరిటకి చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి మనకి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది. మన గరిటకి చూస్తే మనకు తెలిసిపోతుంది, అది కూడా బంగారం రంగు కలర్లోకి వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ చికెన్ కూడా మంచిగా అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ మంచి కలర్లోకి వచ్చిన తర్వాత మనకు తెలిసిపోతుందండి. వంటలు చేసే ఆడవాళ్ళకి ఈజీ తెలిసిపోతుంది. అలాగా కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం చేసుకున్న చికెన్ పచ్చడి మసాలా పొడిని స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు ఈ పొడిని వాడతాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేస్తారు, నేను నా స్టైల్ ఇది. ఇప్పుడు ఇందులోకి ఒక 40 గ్రామ్స్ వరకు సాల్ట్, ఇది సాల్ట్ కరెక్ట్గా నేను కరెక్ట్గానే చెప్పాను. అలాగే 50 గ్రామ్స్ వరకు కారం, కూర మసాలా కారం అంటారు కదా, కూర కారం లేదా పచ్చి కారం, మనం ఎండుమిరపకాయలు ఓన్లీ ఎండుమిరపకాయలు ఆడించుకుని కారం పెట్టుకుంటాం కదా పచ్చి కారం, అదైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ వేడి మీద ఉన్నప్పుడే అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని దీనిని అలా వదిలేయాలి. వదిలేసేసి నిమ్మకాయలు మీడియం సైజ్ నిమ్మకాయలు ఒక 4 పిండేసి పక్కన పెట్టేశాను నేను. ఈ చికెన్ అంతా చల్లబడాలి ఫస్ట్ అయితే. చూసారు కదా, చికెన్ అంతా చల్లబడింది. ఆయిల్ మళ్ళీ పైకి తేలుద్ది, ఆయిల్ ఎక్కడికి పోదు. అసలు ఎంత ఆయిల్ వేసాం కనబడుతుందా? కనబడట్లేదు కదా, ఎక్కడికి పోదు, అందులోనే ఉంటుంది. ఇది నేను మీడియం సైజు నిమ్మకాయలు, అంటే కొంచెం పెద్ద నిమ్మకాయలే, మీడియం సైజు కన్నా కొంచెం పెద్ద నిమ్మకాయలే 4 వరకు వేసుకున్నాను. 5 వేయాలి, 4 వేసాను. కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. వేసేసి కలిపేసి ఇది ఇలాగ ఒక 2 రోజులు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. కానీ చూస్తే భలే నోరు ఊరుతుంది కదండి నాకు. నేను వారాలప్పుడు తప్పితే మిగతా రోజుల్లో తినను. నేను తినే టైంకి ఎప్పుడూ ఉండదు ఏంటో ఈ చికెన్ పచ్చడితోని. సో రెడీ అయితే అయిపోయింది. దీన్ని అలా మూత, ఇదిగో చూసారు కదా, మూత పెట్టేసి ఇంకా అలా ఒక 2 రోజులు కదపకుండా నేను కబోర్డ్లో పక్కన పెట్టేశాను. ఇంకా 2 రోజులు అయిన తర్వాత మంచిగా గాజు సీసాలు తీసుకున్నానండి, 2 ఒకలాంటివే. నేను సరదాగా బరువు చూస్తున్నాను, అంటే ఈ సీసాకి ఎంత, నేను కేజీన్నర తెచ్చాను కదా చికెను, ఎంతెంత పడుతుంది ఈ సీసాల్లోని, నాకెంత మిగులుతుందా అనేసి ఫస్ట్ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తీసేసిన తర్వాత మిగిలింది నేను ఉంచుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇంతకీ ఆ చీటీలో వచ్చిన పేర్లు ఫ్యామిలీ మెంబర్స్లో అయితే ఎవరిది వచ్చిందంటే మా సిస్టర్దండి, కజిన్ది, మా చెల్లి.
రాజీ అనమాట. సో తనకి ఇస్తున్నాను. తనకి ఎప్పుడో ఇస్తానని చెప్పాను. అందరికీ చికెన్ పచ్చడి నేను చేస్తున్నాను, మీకు ఇస్తాను పంపిస్తానని అంటున్నాను, కానీ ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక ఎవరికి ఇచ్చినా ఎవరికి ముందు ఇచ్చినా బాధే అనిపిస్తుంది నా మనసుకి. సో అందుకనే ఏంటి చీటీలు వేసేస్తే నాకు ముందు నాకు ఆ గిల్టీ ఫీలింగ్ ఉండదు కదా. సో అందుకనే అనమాట ఈ చీటీలు వేసి మరీ చికెన్ పచ్చడి పంచాను. ఇందులోని ఒక బాటిల్ బరువు తీసాక ఫస్ట్ ఎంటీ బాటిల్ పెట్టుకుని దాన్ని మనం మైనస్ బరువులోకి పంపించేస్తాం కదా. ఆ తర్వాత మనం బరువు తీసాక 400 గ్రామ్స్ నియర్లీ 400 గ్రామ్స్ వరకు వచ్చింది. కానీ కేజీన్నర చికెన్ పచ్చడికి కేజీన్నర చికెన్ పచ్చడి రానే రాదు. ఒక 30% అంటే ఒక కేజీ తీసుకున్నాం అనుకోండి చికెన్ చేయడానికి, కేజీ అంటే 1000 గ్రామ్స్ కదా. 1000 గ్రామ్స్లో మనకి 750 గ్రామ్స్ మాత్రమే లేదా 700 గ్రామ్స్ మాత్రమే చికెన్ పచ్చడి వస్తుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా బరువు తగ్గిపోతుంది, దగ్గరికి అయిపోతుంది అనమాట. అదొకటి నేను తెలుసుకున్నాను ఈరోజు ఈ కొల చూడడం వల్ల. ఇదివరకు ఏంటంటే మామూలుగా ఇంట్లో చేసుకునేదాన్ని, అదేమంత నాకు అంచనా తెలిసేది కాదు. బట్ ఈసారి కొల చూశాను కాబట్టి, బరువు చూశాను కాబట్టి నాకు తెలుస్తుంది. సో ఈ రెండు సీసాలు, ఒకటి నా కజిన్కి ఒకటి వెళ్ళిపోతుంది, సారీ మధ్యలో డిస్కస్ చేస్తాను. ఒకటి ఫ్యామిలీ మెంబర్కి మా కజిన్కి వెళ్ళిపోతుంది, చెల్లికి వెళ్ళిపోతుంది. ఇంకొకటి నా ఫ్రెండ్ వనజాకి వెళ్తుంది అనమాట. ఫ్రెండ్స్ లిస్ట్లో తన పేరు వచ్చింది. ఫ్రెండ్స్ లిస్ట్ అంటే పెద్దగా ఏం లేదు, ఒక 7 మంది అనమాట. 7గురిలో ఫస్ట్ తనది వనజాకి వచ్చిందనమాట. సో వనజాకి రాజీకి చికెన్ పచ్చడి వెళ్ళబోతుందండి. చాలా ఎమ్మీగా వచ్చింది. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.